తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఏరియా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోకవరం, సీతానగరం, కోరుకొండ, రాజానగరం మండలాల్లో ఉన్న రైస్ మిల్లర్లతో నూతన కార్యవర్గ ఎన్నిక సమావేశాన్ని ఆదిత్య ఫంక్షన్ హాల్లో శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అధ్యక్షులుగా శ్రీధర్, కోనసీమ రైస్ మిల్లర్స్ అధ్యక్షులుగా సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉన్న రైస్ మిల్లర్లు వ్యవహరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులుగా వల్లేపల్లి శ్రీను, వైస్ ప్రెసిడెంట్గా లంక ఆదినారాయణ, కార్యదర్శిగా బీసెట్టి గణపతి, జాయింట్ కార్యదర్శి చలమచర్ల కిషోర్, ట్రెజరర్గా కంచర్ల సూర్యప్రకాష్లను ఎన్నుకోవడం జరిగిందన్నారు. తొలుతగా రైస్ మిల్లర్స్ నూతన కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులను ఆహ్వానించి పూల బొకేలు అందించి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, 4 మండలాల రైస్ మిల్లర్లు పాల్గొన్నారు.
Area rice millers association వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మరి మా అల్లుడు, మీ అందరి అభిమాన పాత్రుడు, భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలను ఈ ప్రాంతానికి తెచ్చి మీ అందరి మన్ననలు పొందవలసినటువంటి శాసనసభ్యులు బలరామూర్తి గారికి, అలాగే కోనసీమ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి,
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గానికి ఎన్నికైనటువంటి చైర్మన్, ప్రెసిడెంట్ వల్లేపల్లి శ్రీను గారికి మరియు ఇతర సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అపర చాణక్యులు, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోటులు చూసి ఏ రోజు కూడా చిరునవ్వు తగ్గకుండా తనకున్నటువంటి ఎథిక్స్ని ఒక్కదాన్ని కూడా ఏ రోజు కూడా తగ్గించకుండా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూడా ఉండే కార్యకర్తలు ఎప్పటికప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ అధికారం ఉన్నా లేకపోయినా మనవాడనే వాడికి ఏ కష్టం వచ్చినా తోడుండి ఆ పని పూర్తయ్యేలా చేసినటువంటి ఈ యొక్క జగ్గంపేట శాసనసభ్యులు పెద్దలు మా మామయ్య గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతుల గురించి పెద్దలందరూ మాట్లాడారు. ఇదే కళ్యాణ మండపం ఎదురుకుండా గత సంవత్సరం దీని మీద ధర్నా కూడా చేయడం జరిగింది. కానీ గోతాలు ఇచ్చేవారు కాదు, సకాలంలో ధాన్యం కొనుగోలు చేసేవారు కాదు. ఇక్కడి నుంచి చాలా దూరం తీసుకెళ్లి అక్కడ ధాన్యం ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో బస్తాకి 20-30 రూపాయలు కట్ చేసుకునేవారు. అదేవిధంగా చూస్తే వేస్టేజ్ అని చెప్పి అక్కడ కొంత ధాన్యం తీసుకునేవారు. దీని మీద పెద్ద ఎత్తున ధర్నా కూడా చేశాం. అదేవిధంగా గోదాలు ఇవ్వకుండా కూడా చేశారు. కానీ ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్యాయం చేస్తూ ఎక్కడో కావాలని దూరంగా ఉన్న రైస్ మిల్లకి ఇచ్చేవారు. అదొక వేరే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రత్యేకంగా సామాజిక వర్గానికి చెందిన రైస్ మిల్కి మాత్రమే తోలాలని పెట్టారు. ఇక్కడ రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఆ టైంలో చాలా ఇబ్బంది పడేవారు. ఈ రైస్ మిల్స్ అన్ని కూడా ఖాళీగా ఉండేవి, కానీ మాత్రం వాళ్ళకి అక్కడ కావాలని పెట్టారు. కానీ అలాంటి ఇబ్బందులన్నీ కూడా చూసాం. రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. దీనికోసం 2-3 సార్లు ధర్నా చేసి రోడ్డు బ్లాక్ చేసి అప్పటికప్పుడు మనం కేసులు పెట్టించుకొని కూడా రైతుల పక్షాన్ని నిలబడితే ఈరోజు కొంతవరకు సర్దుమణిగింది. అది కాకుండా చూస్తే ఈసారి మాత్రం మన ధాన్యం మన ప్రాంతంలోనే కొనుగోలు చేసి ఇటు రైస్ మిల్లర్స్కి రైతులకి కూడా కన్వీనియంట్గా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి నెల రోజులైంది. గత ప్రభుత్వంలో ధాన్యం రైతులకు సంబంధించిన బకాయిలు 1600 కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయినాయి. వ్యవసాయ పనులు మొదలైపోయినాయి, పెట్టుబడులు కావాలి, రైతు దగ్గర డబ్బులు లేక నల్లల్లాడిపోతుంటే ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి వినతిపత్రం ఇచ్చేసారు. 1600 కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయింది. 14 కోట్ల 77 లక్షల రూపాయలు మా కాన్స్టిట్యున్సీలోనే రైతులు బకాయిలు ఉండిపోయింది, పెట్టుబడులు పెట్టుకోలేక అప్పులు దొరక ఇబ్బంది పడుతున్నారు సార్ అని అంటే తక్షణంగా 1000 కోట్ల రూపాయలు రైతులు అనేది ఇమీడియట్గా ధాన్యం రైతులకు ఇచ్చారు. ఇంకా మిగిలిన 600 కోట్లు కూడా ఒక వారం 10 రోజుల్లో రిలీజ్ చేస్తామని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది ఖచ్చితంగా చేసి తీరుతామనే దానికి ఇది ఒక నిదర్శనం. రైతుల పక్షాన నిలబడింది తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడ్డాం, రైతు కష్టాన్ని గుర్తించాం, రైతుకి న్యాయం చేసేమనే విధంగా వచ్చిన 15 రోజుల లోపలనే మనకి రైతులకు అందరికీ కూడా 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది.
Rajamahendravaram area rice millers association Thurpu Godavari జిల్లా నూతన కమిటీ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ అండ్ జాయింట్ సెక్రటరీ అడ్రస్ గారు అందరికీ కూడా పూల మాలతో సత్కరించి.